Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అలాగే నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. అలాగే మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. వీటితో పాటు ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను, అలాగే గ్రామర్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. చూడండి, ముందుగా headline: Putin set to visit India early next year to attend annual summit with Modi. చూడాలి, పుతిన్ సెట్ టు విజిట్. ఇక్కడ పుతిన్ సెట్ అని ఉంది, పుతిన్ is set అని ఉండాలి. అంటే అతను సిద్ధంగా ఉన్నారు. Is set, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. Putin is set to visit India అంటే పుతిన్ భారతదేశంలో పర్యటించనున్నారు లేదా సందర్శించనున్నారని కూడా చెప్పొచ్చు. విజిట్ అంటే సందర్శించడం లేదా పర్యటించడం. పుతిన్ is set అంటే సిద్ధంగా ఉన్నారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్యాసివైజ్లో ఉండాలి. Putin is set to visit, పర్యటించనున్నారు లేదా సందర్శించనున్నారు. ఇండియా భారత్లో లేదా భారత్ని సందర్శించనున్నారు. ఎర్లీ నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే ఏడాది ప్రారంభంలో. ఎర్లీ అంటే ప్రారంభం, నెక్స్ట్ ఇయర్ వచ్చే ఏడాది ప్రారంభంలో పుతిన్ భారత్ని సందర్శించనున్నారు లేదా పర్యటించనున్నారు. To attend annual summit with Modi, మోదీతో వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు. టు అటెండ్ అంటే పాల్గొనడం, పాల్గొనేందుకు. ఎందులో? యాన్యువల్ సమ్మిట్ అంటే వార్షిక శిఖరాగ్ర సమావేశం, సమ్మిట్ అంటే శిఖరాగ్ర సమావేశం. విత్ మోడీ, మోడీతో వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు పుతిన్ వచ్చే ఏడాది ప్రారంభంలో భారత్లో పర్యటించనున్నారు లేదా భారత్లో సందర్శించనున్నారు అని చదవాలి. ఇక్కడ హెడ్లైన్స్ అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి. ఏమైనా సందేహాలు ఉంటే అడుగుతూ ఉండండి. అలాగే వివరాల్లోకి వెళ్తే, in a sign of closer engagement between India and Russia, Prime Minister Narendra Modi has invited Russian President Vladimir Putin to India for a summit early next year. చూడాలి, in a sign of closer engagement, In a sign అంటే సంకేతంగా, ఆఫ్ క్లోజర్ ఎంగేజ్మెంట్ అంటే సన్నిహిత సంబంధానికి దగ్గరగా, బిట్వీన్ మధ్య, ఇండియా అండ్ రష్యా భారతదేశం మరియు రష్యా మధ్య సన్నిహిత సంబంధానికి సంకేతంగా, గుర్తుగా. ఇక్కడ సైన్ అంటే సంకేతం అనొచ్చు లేదా గుర్తుగా అని కూడా అనొచ్చు. ఇండియా అండ్ భారత్, భారత్ మరియు రష్యా మధ్య. Prime Minister Narendra Modi has invited Russian President Vladimir Putin. ప్రధానమంత్రి మోడీ హ్యాస్ ఇన్వైటెడ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చూడాలి, Prime Minister Narendra Modi has invited Russian President Vladimir Putin. ఇక్కడ ఈ వాక్యం ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చూడాలి, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ సింగులర్ ఏకవచనంలో ఉంది. ఇది సబ్జెక్ట్. ప్రైమ్ మినిస్టర్ ప్రధాని నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి సబ్జెక్ట్. అలాగే ఇక్కడ హ్యాజ్ రావాలి లేదా హ్యావ్ రావాలి. ఇక్కడ హ్యాజ్ రావడం జరిగింది. ఎందుకు హ్యాజ్ రావడం జరిగిందంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఒకరికంటే ఎక్కువ బహువచనంలో ఉంటే హ్యావ్ వస్తుంది. Plus V3 invited, V3 అంటే ఆహ్వానించారు. Invite V1, invited V2, invited V3 plus object. Russian President Vladimir Putin, Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అనేటటువంటి వ్యక్తి ఆబ్జెక్ట్గా చెప్పడం జరిగింది. ఇలా మీరు స్ట్రక్చర్స్ తెలుసుకుంటూ ఇంగ్లీష్ పేపర్ చదువుతూ ఉంటే కనుక మీరు చాలా మంచి ఇంగ్లీష్ రాస్తారు, చదువుతారు, అలాగే మాట్లాడతారు కూడా. నేను ఇక్కడ రాసినా రాయకపోయినా కూడా మీరు వీడియో చూసేటప్పుడు ఒక పెన్, ఒక నోట్బుక్ దగ్గర పెట్టుకొని స్ట్రక్చర్స్ను విడదీసుకొని మీరు అర్థం చేసుకుంటూ చదవండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. ఇలా కనుక చేస్తే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, రాస్తారు, అర్థం చేసుకుంటారు కూడా. Prime Minister Narendra Modi has invited Russian President Vladimir Putin to India. భారతదేశానికి, టు అనేది preposition. For a summit, for అంటే కొరకు, ఏ సమ్మిట్, ఏ అంటే ఒక, ఇది ఇండెఫినెట్ ఆర్టికల్. ఒక శిఖరాగ్ర సమావేశానికి, ఏ సమ్మిట్ అంటే శిఖరాగ్ర సమావేశం. ఎర్లీ నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే ఏడాది ప్రారంభంలో. కాబట్టి దీన్ని ఎలా చదవాలంటే భారతదేశం మరియు రష్యా మధ్య సన్నిహిత సంబంధానికి సంకేతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చే ఏడాది ప్రారంభంలో జరిగే శిఖరాగ్ర సమావేశానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను భారతదేశానికి ఆహ్వానించారు. అలాగే the dates are yet to be decided for Mr. Putin's first visit to India since the Russian invasion of Ukraine in February 2022. The Russian president's foreign policy advisor Yuri Ushakov said on Monday.
Confirming that the Kremlin has received India's invitation. చూడాలి, the dates are అంటే తేదీలు, ఎట్ టు బి డిసైడెడ్ అంటే తేదీలు ఇంకా నిర్ణయించబడలేదు. టు బి డిసైడెడ్ అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది, ఇది ఇంకా నిర్ణయించబడలేదు. ఎట్ అనేది ఎప్పుడు కూడా నెగటివ్ మీనింగ్లోనే వస్తుంది, నేను గత క్లాస్లో కూడా చెప్పాను. Yet, he has yet to come అంటే అతను ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రాలేదు. The dates are yet to be decided అంటే ఈ తేదీలు అనేవి ఇంకా నిర్ణయించాల్సి ఉంది లేదా ఇంకా నిర్ణయించలేదు అని చెప్పుకోవచ్చు. For Mister Putin's first visit to India, Putin తొలిసారిగా భారతదేశ పర్యటనకు తేదీలు ఇంకా నిర్ణయించబడలేదు. పుతిన్స్ ఫస్ట్ విజిట్ అంటే పుతిన్ యొక్క మొదటి సందర్శన, పర్యటన అని కూడా చెప్పొచ్చు. పుతిన్స్ అని ఉంది ఇక్కడ, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది. పుతిన్ యొక్క ఫస్ట్ మొదటి విజిట్ పర్యటన లేదా సందర్శన, టు ఇండియా భారతదేశానికి పుతిన్ మొదటి సందర్శన తేదీలు ఇంకా నిర్ణయించబడలేదు. ఎవరు నిర్ణయిస్తారు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. అలాగే since the Russian invasion of Ukraine in February 2022, ఫిబ్రవరి 22లో ఉక్రెయిన్పై రష్యా దాడి చేసిన తర్వాత, సిన్స్ అంటే నుండి, the Russian invasion, Russian invasion అంటే రష్యా దాడి, ఆఫ్ ఉక్రెయిన్, ఉక్రెయిన్ మీద దాడి చేసినప్పటి నుండి, ఇన్ ఫిబ్రవరి 2022, ఫిబ్రవరి 2022లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు పుతిన్ భారతదేశాన్ని సందర్శించలేదు. The Russian president's foreign policy adviser, the Russian president's అంటే అధ్యక్షుడి యొక్క ఫారిన్ పాలసీ అడ్వైజర్ అంటే విదేశాంగ విధాన సలహాదారు, ఫారిన్ అంటే విదేశాంగ, పాలసీ విధానం, అడ్వైజర్ సలహాదారు. యూరి ఉషాకోవ్, ఇక్కడ అడ్వైజర్కి మరియు యూరి ఉషాకోవ్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Who is Yuri Ushakov, ఎవరైతే యూరి ఉషాకోవో అతనే విదేశాంగ విధాన సలహాదారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ రాయకపోయినా మీనింగ్ ఏం చేంజ్ కాదు. వీరు హిందూ న్యూస్ పేపర్ ఎందుకు రాయలేదంటే వారు చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇక్కడ రాయలేదు. కానీ మనం చదువుకునేటప్పుడు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చదువుతూ ఉండాలి. యూరి ఉషాకోవ్ సెడ్ అన్నారు, ఇది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ మండే సోమవారం నాడు అన్నారు. ఏమని? పుతిన్ యొక్క మొదటి పర్యటన తేదీలు ఇంకా ఖరారు కాలేదు లేదా నిర్ణయించబడలేదని చెప్పారు. కన్ఫర్మింగ్ నిర్ధారిస్తూ, దట్ అని, the Kremlin has received India's invitation. Russia అధ్యక్షుడు నివసించే ప్రదేశాన్ని క్రెమ్లిన్ అంటారు. Has received, Kremlin has received, ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది, ఇంతకుముందు చెప్పుకున్నాం పేపర్ మీద. Subject plus has or have plus V3 plus object. Subject అనేది క్రెమ్లిన్, హ్యాస్ అనేది ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది సింగులర్ కాబట్టి, ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. రిసీవ్డ్ అంటే అందింది. ఇండియాస్ ఇన్విటేషన్ భారతదేశం యొక్క ఆహ్వానం అందింది అని రష్యా అధ్యక్షుడి యొక్క విదేశాంగ విధాన సలహాదారు యూరి ఉషాకోవ్ సోమవారం నాడు అన్నారు. అలాగే the announcement comes weeks after External Affairs Minister S Jaishankar met Russian Deputy Prime Minister Denis Manturov in India for an intergovernmental meeting and days ahead of a visit by Defence Minister Rajnath Singh to Russia this weekend, indicating that preparatory talks for the visit are underway. The announcement అంటే ప్రకటన, కమ్స్ వచ్చింది. అంటే ఇలాంటి ప్రకటనలు ఎప్పుడూ వస్తుంటాయి కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ అనౌన్స్మెంట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి కమ్స్ రావడం జరిగింది. ప్లూరల్ బహువచనం ఉంటే కమ్ అని వస్తుంది. The announcement comes అంటే ప్రకటన వచ్చింది. వీక్స్ ఆఫ్టర్ వారాల తర్వాత. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశాంగ వ్యవహారాల మంత్రి. భారత విదేశాంగ వ్యవహారాల మంత్రి ఎవరంటే ఎస్ జైశంకర్. మెట్ కలిశారు. ఇది V2లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Meet V1, met V2, met V3. Russian Deputy Prime Minister Russia ఉప ప్రధానిని కలిశారు. అతని పేరేం పేరంటే డెనిస్ మ్యాంట్రోవ్. ఇన్ ఇండియా భారత్లో కలిశారు. For an intergovernmental meeting. Intergovernmental meeting అంటే రెండు దేశాల సమావేశం. రెండు దేశాల సమావేశంలో భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ రష్యా ఉప ప్రధాని డెనిస్ మ్యాంట్రోవ్ను కలిశారు. అండ్ మరియు days ahead of a visit by Defence Minister Rajnath Singh to Russia this weekend. ఈ వారంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనకు కొన్ని రోజుల ముందు. డేస్ అహెడ్ అంటే కొన్ని రోజుల ముందు, ఆఫ్ ఏ విజిట్ అంటే సందర్శనకు కొన్ని రోజుల ముందు, by Defence Minister Rajnath Singh to Russia, Russia పర్యటనకు కొన్ని రోజుల ముందు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. This weekend ఈ వారంలో, ఈ వారంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనకు కొన్ని రోజుల ముందు. ఇండికేటింగ్ అంటే సూచిస్తూ, the preparatory talks for the visit are under way. Indicating సూచిస్తూ, దట్ అది, ప్రిపరేటరీ టాక్స్ అంటే సన్నాహక చర్చలు, for the visit are under way అంటే పర్యటన కోసం లేదా సందర్శన కోసం సన్నాహక చర్చలు జరుగుతున్నాయి. Are under the way, talks అంటే ఇక్కడ చర్చలు, ఫర్ the visit సందర్శన కోసం, are under వే అంటే జరుగుతూ ఉన్నాయి. అండర్ వే అంటే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఫ్రేజెస్ మీరు రాసుకుంటూ ఉండాలి. Under way, the process is under way అంటే ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇలాంటివి చూస్తూ మీరు కొన్ని వాక్యాలు తెలుగులో తయారు చేసుకుంటూ ఉండాలి. అలాగే significantly Mr Ushakov confirmed that Mr Putin would hold The annual summit with Mr. Modi during the visit, which means that the 23rd summit would be held just months after the previous summit was held in Moscow in July 2024. Significantly అంటే గణనీయంగా, అంటే విశేషంగా మిస్టర్ ఉషాకోవ్ ధృవీకరించారు. కన్ఫర్మ్డ్ అనేది వీటులో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ధృవీకరించారు దట్ అని Mr. Putin would hold the annual summit. Mr. Putin would hold the annual summit అంటే పుతిన్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ వుడ్ హోల్డ్ అని రావడం జరిగింది, వుడ్ ప్లస్ V1, ఎందుకంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఇదే డైరెక్ట్ స్పీచ్లో ఉంటే will hold అని వస్తుంది. విల్ కాస్త వుడ్ అయింది, ఎందుకంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. వుడ్ హోల్డ్ అంటే నిర్వహిస్తారు. The annual summit అంటే వార్షిక శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహిస్తారు. విత్ మిస్టర్ మోడీ, మోడీతో వార్షిక శిఖరాగ్ర సమావేశం నిర్వహిస్తారని. డ్యూరింగ్ the visit అంటే ఈ పర్యటన సందర్భంగా మిస్టర్ మోదీతో వార్షిక శిఖరాగ్ర సమావేశాన్ని పుతిన్ నిర్వహిస్తారని మిస్టర్ ఉషాకోవ్ ధృవీకరించారు. Which means that the 23rd summit would be held just months after the previous summit was held in Moscow in July 2024. Which means అంటే 2024 జూలైలో మాస్కోలో మునుపటి శిఖరాగ్ర సమావేశం జరిగిన కొద్ది నెలల తర్వాత 23వ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. Which means that the 23rd summit would be held అంటే 23వ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. వుడ్ బి హెల్డ్ అంటే జరిగే అవకాశం ఉంది, చాలా వరకు 70% వరకు ఛాన్స్ ఉంది. వుడ్ బి హెల్డ్ అంటే జరుగుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. Just months after the previous summit అంటే మునుపటి శిఖరాగ్ర సమావేశం జరిగిన కొద్ది నెలల తర్వాత. ఆఫ్టర్ అంటే తర్వాత, జస్ట్ మంత్స్ ఆఫ్టర్ అంటే కొన్ని నెలల తర్వాత. The previous summit మునుపటి శిఖరాగ్ర సమావేశం జరిగిన కొన్ని నెలల తర్వాత ఈ శిఖరాగ్ర సమావేశం నిర్వహిస్తారని అతను ధృవీకరించారు. Was held in Moscow in July 2024. ఏదైతే 2024 జూలైలో మాస్కోలో మునుపటి శిఖరాగ్ర సమావేశం జరిగిన కొద్ది నెలల తర్వాత 23వ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. The previous summit was held అంటే మునుపటి శిఖరాగ్ర సమావేశం వాజ్ హెల్డ్ అంటే జరిగింది, గతంలో చెప్పుకుంటున్నాం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్రీవియస్ సమ్మిట్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ కానీ వర్ కానీ రావాలి. ఇక్కడ సమ్మిట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రావడం జరిగింది. హెల్డ్ అనేది V3. In Moscow, మాస్కోలో జరిగింది. ఇన్ జూలై 2024, జూలై 2024లో.
23rd summit would be held అంటే ఇది భవిష్యత్తులో జరుగుతుంది, ఇది గతంలో జరిగింది. కాబట్టి ఇక్కడే మీకు చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. వీటిని గమనిస్తూ మీరు చాలా జాగ్రత్తగా ప్రతిరోజు చేస్తున్న వీడియోలను చూస్తూ మీరు కొన్ని పదాలను నోట్ చేసుకుంటూ, కొన్ని ఫ్రేజులను అండర్లైన్ చేసుకుంటూ, మీరు డైరీలో కనుక నోట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.